Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కజ్జికాయలు ఎలా చేయాలో అనే విధానాన్ని నేను చూపిస్తానండి. నేను ఫామ్ హౌస్లో ఇవన్నీ కూడా పిండి వంటలు తయారు చేసుకున్నాను తొలిఏకాదశికి అని చెప్పాను కదండి. నిన్న పూజ అయిన తర్వాత మేము ఇది స్టార్ట్ చేసాం అన్నాం కదండి. ఈ రకంగా అనమాట అండి. ఇక్కడ కొబ్బరి ఉంది కదండి, కొబ్బరిని ముందుగా అంటే ఈ కొబ్బరి కూడా ఎలా ఉండాలంటేనండి, ముదర బాగా ముదిరిపోకూడదు, అలా అని బాగా లేతగా ఉండకూడదండి, మధ్య రకంగా ఉండాలి. అలాంటి కొబ్బరిని మనం ఎంచుకోవాలండి. ఎంచుకున్న తర్వాత నిదానంగా మరీ హై ఫ్లేమ్లో పెట్టకుండా నేను ఐరన్ మూకుడిని అలాగే బీట్ మూకుడిని ఉపయోగించానండి వీటిని వేపడానికి. అంటే పూర్వకాలం వాడే విధానాలనే నేను అవలంబించాలని ట్రై చేస్తున్నానని చెప్పాను కదండి. నేను బీటి మూకుడే ఐరన్ మూకుడే ఉపయోగించాను. అలాగా చిన్న ఫ్లేమ్ మీద పెట్టి ఇలా వేపుకోవాలండి. అంటే ఆ తడంతా పోయి ఇలాగా పొడిపొడిలాడుతూ కిందకి రాలినట్టు ఉండాలి. అలాగని బాగా డీప్గా కూడా వేయించేయకూడదు, సమానంగా ఉండాలండి. తర్వాత దాంట్లో కలుపుకోవడానికి వేరుశనగ గుళ్ళు కొన్ని వేయించుకున్నామండి. అలాగే జీడిపప్పు కూడా వేయించాను, ఇక్కడ కనిపించట్లేదు కానీ. అలాగే గోధుమ రవ్వ అండి, గోధుమ రవ్వని లైట్గా నేతిలో వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఏంటంటేనండి, అవి అలా పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టామండి. అంటే మనకి కొబ్బరి మిక్సీ పట్టక్కర్లేదండి, వేరుశనగ గుళ్ళు అలాగే జీడిపప్పు మిక్సీ పట్టి గోధుమ రవ్వ విడిగా వేసేయచ్చండి. పట్టి పక్కన పెంచుకున్నాను. తర్వాత ఇప్పుడు మైదాపిండి 1 కేజీ మైదాపిండి తీసుకున్నాం అనుకోండి, ఒక 150 గ్రాములు గోధుమ రవ్వ బొంబాయి రవ్వ వేసుకోవాలండి. అలాగే ఒక 150 గ్రాములు నెయ్యి నూనె కలిపిన మిశ్రమాన్ని కొంచెం వెచ్చబెట్టి అలాగా మనకి ఆ పిండిలో వేసుకోవాలండి. అంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి ఆ పిండిలో, ఎక్కువ అవసరం లేదు కానీ లైట్గా ఇలా కొంచెం పొగల పొగల కింద రావాలన్నమాట మనం అలా వేసినప్పుడు. అలా అని నెయ్యి శాతం ఎక్కువైపోకూడదండి, నూనె శాతం ఎక్కువైపోకూడదు ఆ 150 గ్రాముల్లోనూ కూడా. అంటే కావాలంటే కొంచెం తగ్గించుకోవచ్చండి, 125 గ్రాములు అలా కూడా వేసుకోవచ్చు. అయితే నూనె నెయ్యి ఎలా ఉపయోగపడతాయంటేనండి మనకి ఆ మిశ్రమానికి నూనె గట్టిదనం అంటే కరకరలాడడానికి నూనె ఉపయోగపడుతుందండి, మెత్తగా ఉండడానికి ఏమో నెయ్యి ఉపయోగపడుతుంది. ఏది ఎక్కువైనా సరే దాని శాతం ఎక్కువైపోతుంది. అందుగురించి రెండు సమానంగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారిగా నీళ్ళు పోసేయకూడదు, అన్నిటిని కూడా కలగలిపి, అంటే మనం మిశ్రమాన్ని కలపడంలో కూడా ఒక విధానం ఉంటుందండి. మనం ఆ మిశ్రమాన్ని ఎంత బాగా మన చేతులతో కలిపితే మనకి వంట కూడా అంత బాగా వస్తుందండి. ఓన్లీ నూనె నెయ్యి పోసేసినంత మాత్రాన పొంగిపోవండి, గుల్లదనం వచ్చేవు. మనం కలపడంలో కూడా ఉంటుందండి. ఆ విధంగా నేను కలిపిన తర్వాత ముద్దని ఈ విధంగా పక్కన పెట్టానండి. ఇలాగా దీన్ని చూడండి, అసలు పైకి కిందకి వేసి అసలు ఒక మంచి బల్ల ఏదన్నా ఉంటే ఇలాగా తపతప కొట్టినట్టు చేసినా కూడా అది మదించినట్టు అండి, దాన్ని మదాయించినట్టు అనమాట. అలా మదాయిస్తే అది బాగుంటుందండి. తర్వాత ఒక టవల్ తీసుకుని దాన్ని తడిపండి.
ఆ మిశ్రమానికి ముద్దకి ఇలా చుట్టాలి. కొంతమంది ఈ మధ్య ఏంటంటే ప్లాస్టిక్ దాంట్లో పెడితే అసలు ఏం అవ్వదని పెడుతున్నారు. అలాంటివి అనవసరం అండి. పూర్వకాలం విధానాలు అవలంబించుదాం. ఇలా ముద్ద పెట్టి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనకి ఇలా వేయించుకున్న కొబ్బరి ఉంది కదండి, అదైతే అలా పక్కన పెట్టాను. ఆ కొబ్బరి తీసుకొని తర్వాత దానికి జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు బరకగా వేయించుకోవాలండి. బొరుగ్గా మిక్సీ పట్టుకోవాలండి. వేయించేసాం కదా ఆల్రెడీ. తర్వాత దాంట్లోకి మనం ఏంటంటే ఇవన్నీ కూడా కలుపుకోవాలండి. ఈ దాంట్లో వేసిన తర్వాత అవన్నీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బొంబాయి రవ్వ కూడా వేయాలండి. ఈ బొంబాయి రవ్వ ఇవన్నీ కూడా కొలతలు ఎలా అంటే మన ఇష్టం అండి. అంటే ఎక్కువ కొబ్బరి ఉండాలి. ఆ కొబ్బరి మనకి మూడింతలు ఉందనుకోండి, ఒక వంతు జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు మిశ్రమం, అలాగే బొంబాయి రవ్వ చిన్న టీ గ్లాస్ వేసుకుంటే సరిపోద్దండి. అలా వేసుకుని ఇందులో నువ్వులు, వేయించిన నువ్వులు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. కానీ నేను చాలామందికి పంపిస్తున్నానండి. ఇవి స్వీట్స్ తయారు చేసిన తర్వాత చాలామందికి పంపించాలి. ఒకళ్ళ ఇంటికి పంపించేటప్పుడు కొంచెం నువ్వులు ఉంటే వాళ్ళు కొంతమంది సెంటిమెంటల్గా ఫీల్ అవుతారని నువ్వులు వేయట్లేదు. చాలా బాగుంటుందండి నువ్వులు వేసుకుంటే. అలాగే బెల్లం వేసుకోవాలి. పంచదార చాలా లైట్గా ఉపయోగించానండి. బెల్లం ఎక్కువ కలిపాను, పంచదార చాలా తక్కువ అండి. అలా వేసి ఆ మిశ్రమాన్ని బాగా కలగలపాలండి. మనం స్పూన్తో కలిపినా కూడా చేతితో కలిపితే ఇంకా బాగా కలుస్తుంది. అంటే నేను కొంతమంది ఆ చేతితో ఏం కలుపుతాం అని అనుకుంటారు, కానీ నేను చేతితో కలపడానికి ఎక్కువ ట్రై చేస్తాను. తర్వాత దానిలో యాలకుల పొడిని కూడా వేసి ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టానండి. ఇప్పుడు ఏంటంటే స్టవ్ వెలిగిస్తున్నానండి. వెలిగించి దాని మీద మూకుడు పెట్టి దానిలో నూనె వేసానండి. నూనె వేసి దాన్ని ఒక చిన్న ఫ్లేమ్ మీద, అలాగే గరిటెలు కూడా కావాలి కదండి మనకి, ఆ గరిటెలు అవి కూడా తీసుకుంటున్నాను అనమాట. అంటే ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు మనం అన్నీ కూడా ఒక చోట పెట్టుకుని కూర్చుని ఉంటే అస్మాను లేవనవసరం ఉండదండి. ఆ విధంగా నూనె కూడా ఒక చిన్న బౌల్లో తీసుకుంటున్నాను. ఎందుకంటే కజ్జికాయలు తయారు చేయడానికి ఆ కజ్జికాయలది ఉంటుంది కదండి, మనం తయారు చేసేది చెక్కది ఉంటుంది కదా, అది మనం చేసిన అప్పడం వేసిన తర్వాత దానికి పైన ఇలా నొక్కాలండి నూనెతో. అలా అంటే అది ఊడకుండా ఉంటుందండి. ఇలా కజ్జికాయలని ఈ విధంగా వేపిస్తున్నామండి. అంటే ఏ విధంగా ప్రెస్ చేయాలి, కజ్జికాయలు ఎలా నొక్కాలి, అది కూడా ఒక విధానం అండి. ఇది నిజంగా పనితో కూడుకున్నదేనండి. అలా నొక్కితే అది చూడండి ఎంత బాగా పొంగినాయో. అంటే ఓన్లీ నూనె నెయ్యి వేసి కలిపేస్తే కదండి, మనకు కలపడంలో కూడా ఉంటుందండి. అలా పొంగుతాయన్నమాట. ఆ విధంగా మనం చిన్న ఫ్లేమ్లో, అంటే చిన్న ఫ్లేమ్ అని కాదు, అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ సమానంగా దోరగా వేయించుకోవాలి. ఈ అప్పడాలు ఈ విధంగానండి తయారు చేసుకోవడం, ఉండలు చేసుకోవడం, అప్పడాలు చేసుకోవడం, ఇలా ప్రెస్ చేయడం, ఇవన్నీ కూడా ఒక విధానం అనమాట. ఇవన్నీ కూడా తయారు చేసేటప్పుడు నేను అప్పడం చేసేటప్పుడు ఆ కజ్జికాయల్ని ఏ విధంగా ప్రెస్ చేయాలనేది కూడా తీసాను, కానీ ఆ వీడియో డిలీట్ అయిపోయిందండి. ఎలా అయిపోయిందో తెలియలేదు. ఇదిగోనండి కజ్జికాయలు వేపిన తర్వాత అన్నీ కూడా ఇలా ఉన్నాయన్నమాట.
ఈ విధంగా తయారు చేసిన తర్వాత చిన్న మిశ్రమం అంటే కజ్జికాయల మిశ్రమం అంటే అది అయిపోయింది అనమాట అండి. ఆ మిశ్రమం బెల్లం అది కలిపిన మిశ్రమం చిన్నగా కొంచెం ఒక 10 ఉండలు ఉండిపోయినాయి. వాటిని ఇలా గోరుమిటీల కింద చేశానండి. గోరుమిటీలు గోరుతో నాకు ఇలా చేయడం ఇది వరకు కూడా నేను వీడియోలో చూపించాను. అంటే మన ఆడవాళ్ళు ఏది వేస్ట్ చేయం కదండి, ఏదో ఒకలాగా ఉపయోగించేస్తాం దాన్ని. అలాగే దీనికి కూడా బెల్లం పాకం చిన్నగా ఒక 10 గోరుమిటీలు అయినాయండి. వాటికి చిన్నగా ఇలా చేసి వేయించేసి బెల్లం పాకం పెట్టానండి. ఈ విధంగా చేశాను అనమాట అండి కజ్జికాయలు నేను. చాలా బాగా కుదిరినాయండి. రేపొద్దుట వీడియో ఇంకొక వీడియోలో కారపూస చక్కడాలు ఎలా చేశాను, ఈరోజే కారపూస చక్కడాలు కూడా చేసేసుకున్నాం. ఇవి అయిపోయిన తర్వాత మర్నాడేమో అరిసెలు, కొబ్బరి బూరెలు అవన్నీ చేసామండి. మొక్కలు నాటించడం అవన్నీ అవి ఇంకో వీడియోలో చూపిస్తానండి. ఇప్పటికే చాలా లెంత్ ఎక్కువైపోయింది. గోరుమిటీలను చూడండి, నేను ఇలాగే వేపుకున్నాను అనమాట. నా పిండి వంటలు చేసే విధానం ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. అంటే నా స్టైల్లో నాకు తెలిసినంతలో మా అమ్మ వాళ్ళు ఎలా చేస్తారో, మా అత్తయ్య గారు వాళ్ళు ఎలా చేస్తారో అన్నీ కలగలిపి నేను తెలుసుకున్నది నేను మీకు చెప్పానండి. ఆ విధంగా నేర్చుకున్నది అనమాట నేను. ఇలాగా గోరుమిటీలను కూడా ఇలా తీసేసుకున్న తర్వాత పాకం పట్టానండి. పట్టి ఏ పదే కదండి, సరదాగా చిన్నగా పాకం పెట్టాను. అవి కూడా బాగానే ఉన్నాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో.